స్వామి మనకి యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, 398 అనే విషయం అందరికీ తెలుసు. పాపం చాలా విస్తృతంగా ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు, బాగా కష్టపడుతున్నారు. మరి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మన MLC, teachers సంఘానికి సంబంధించిన MLC గారికి మనం మొదటి ప్రాధాన్యత ఇస్తే బాగుంటుందని చెప్పేసి మేము పెన్షనర్స్ జేఏసీ తరఫున ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. కనుక వారిని కూడా ఖచ్చితంగా గెలవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. వారికి ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో మేము ముందుండి నిర్వహిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ ఉపాధ్యాయ నియోజకవర్గ ఓటర్ల మహాశయులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ ముందుకు ముత్తారం నరసింహస్వామి గారికి మద్దతు తెలపాలని కోరుతూ విన్నవించుకుంటూ నేను మీ ముందున్నాను. నా పేరు టి సత్యనారాయణ, మామూలుగా తులసి సత్యనారాయణ పేరుతో వ్యవహారంలో ఉన్నది. నేను గతంలో రాష్ట్ర ఉపాధ్యాయ సంఘంలో మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా సేవలు అందించి వచ్చినాను. ప్రస్తుతం తెలంగాణ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షునిగా వ్యవహరిస్తున్నాను. అదేవిధంగా పెన్షనర్ జేఏసీలో కూడా మరి డిప్యూటీ సెక్రటరీ జనరల్గా సేవలు అందిస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ నెల 27 తారీఖు రోజు ఉపాధ్యాయ MLCకి ఓటింగ్ జరగబోతుంది. ఓటింగ్లో మీరు ఓటేసే ముందు ఆలోచన చేయాల్సిందిగా, గతానికి ఇప్పుడున్న పరిస్థితికి బేరీజు వేసుకొని ఏ అభ్యర్థి మీకు సేవలు అందించేటువంటి అవకాశం ఉంది, ఎవరు మీకు ఎల్లకాలం అనుకూలంగా ఉంటారు, అందుబాటులో ఉంటారు, ఆలోచించి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. నేను ఉద్యోగంలో చేరిన సందర్భంలో పూజ్యులు రాఘవాచారి గారు, తర్వాత రామబ్రహ్మం గారు, శ్రీరామమూర్తి గారు, ధర్మారెడ్డి గారు, మొన్న మొన్నటి వరకు పోచంరెడ్డి సుబ్బారెడ్డి గారు, వీరందరితో నేను సన్నిహితంగా వ్యవహరించి వారితో తిరిగినటువంటి వ్యక్తిని, వారితో ఉపాధ్యాయ సమస్యల సాధన కోసం పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తిగా నేను మీ ముందున్నాను. ఈనాడు ఉన్నటువంటి ఎమ్మెల్సీలు అందరూ కూడా మీకు తెలుసు ఎలాంటి సంస్థల నుంచి వస్తున్నారు. కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, మరికొందరు కార్పొరేటు విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకొని వివిధ రకాలుగా సంపాదించుకొని ఆ సంపాదన అంతా ఈ ఎన్నికల్లో ఖర్చు చేసి మరింత లాభ పొందాలనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నారు. వారందరి అభిప్రాయాలు ఎలా ఉన్నా నేను కోరేది ఒకటే, అలాంటి సంస్థల నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్సీలు, ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్సీలు లేక పార్టీల ద్వారా ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్సీలు ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు ఏ విధమైన సేవ చేసినారో మీరు పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు రేపు రాబోయే కాలంలో రిటైర్ అయ్యే కొందరు ఎమ్మెల్సీలు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీలు కావచ్చు, పార్టీల ద్వారా లేక పెద్ద పెద్ద సంఘాల ప్రతినిధులమని చెప్పుకొని ముందుకొచ్చినటువంటి ఎమ్మెల్సీలు కావచ్చు, మీకు ఎంత మేరకు సేవ చేస్తున్నారో మీరు ఆలోచించండి, సేవ చేసినారో మీరు ఆలోచించండి. ఎమ్మెల్సీగా ఎన్నిక కాగానే ఎవరి ద్వారా ఎన్నికైనామో మర్చిపోతారు. వారు ఏదైనా సమస్య వచ్చి వారికి కడదామంటే మనకు వారికి అపాయింట్మెంట్ దొరకదు, వారు మనకు దొరకరు, నిలబడుతుంది. మన సమస్య సమస్యగానే ఉంటుంది, పెండింగ్లోనే ఉంటుంది. మన ఉపాధ్యాయుల సమస్యలు ఇప్పుడు ముఖ్యంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు 10 సంవత్సరాల కాలంలో నోరు విప్పిన ఎమ్మెల్సీ లేడు. ఉపాధ్యాయుల సమస్యలు కావచ్చు, ఉద్యోగుల సమస్యలు కావచ్చు, నిరుద్యోగుల సమస్యలు కావచ్చు, వారి పైన వారి సమస్యల పట్ల నోరు విప్పిన ఎమ్మెల్సీ లేడు, అది మీకు తెలుసు. ఆ తర్వాత వచ్చినటువంటి ఈ గవర్నమెంట్లో కూడా కనీసం ఫలానా వారికి డిఏ రాలేదు, ఉద్యోగులకు డిఏ ఇయ్యలేదు, లేకుంటే ఈ సౌకర్యం కల్పించలేదు, మీరు వెంటనే కల్పించండి అడిగిన పాపాన పోయినటువంటి ఒక ఎమ్మెల్సీ లేడు. మరి ఏ సంస్థల నుంచి అయితే వచ్చినారో ఆ సంస్థలు ఎవరైతే ఓటర్లు ఉన్నారో వారు కూడా అడగలటువంటి పరిస్థితి, వారిని ఈ ఎమ్మెల్సీలను ప్రశ్నించలేనటువంటి పరిస్థితి. సో అట్లాంటి పరిస్థితుల్లో మనం మన హక్కులను కాపాడుకోలేము. మరి పూర్తిగా మన సమస్యలను కాపాడుకుంటూ కొత్త కొత్త సౌకర్యాలను మనము సాధించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితులలో మరి నిస్వార్థంగా పనిచేసే వాళ్ళను, నిత్యం మనకు అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళను మనం ఎప్పుడు పిలిచినా మన కనీసం ఫోన్ ఎత్తి మనకు సమాధానం చెప్పగలిగినటువంటి స్థాయిలో ఉండేటువంటి అభ్యర్థులను మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో డబ్బు దిగజల్లుతారు, తాయిలాలు చూపెడతారు. మరి ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది చేయిస్తాం, ఇది చేయిస్తాం, మీకు ఈ బదిలీలు చేయిస్తాం, ఆ ప్రపోజల్ చేయిస్తాం, ఏది చెయ్యరు. ఇప్పుడు ఏదో 1000, 2000, 4000, ఇప్పుడు పూర్వము ఈ వేల బేరాలు కొనుక్కుండు అమ్ముకుండు ఓట్లు అమ్ముకునేటువంటి నా కాలంలో నేను చూసిన కాలంలో లేకుండే. నేను కూడా వివిధ ఎమ్మెల్సీల ఎన్నికలలో ప్రచారం నిమిత్తం పోయినాం. కనీసం ఛాయ కూడా అభ్యర్థి దగ్గర తాగలేదు, లేక ఓటర్ దగ్గర మేము టీ కూడా తీసుకొని అటువంటి పరిస్థితుల్లో మేము పనిచేసినాం. మరి ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి ఎక్కడికి వచ్చింది అంటే, ఒక అభ్యర్థి ఒక ఓటర్ దగ్గరికి పోతే ఏం తెచ్చినారు మీరు అని అడిగినటువంటి ఇప్పటికీ అడుగుతా ఉన్నారు. నిన్ననే నాకు ముత్తారం నరసింహస్వామి చెప్పినారు, మేము ఒక పాఠశాలకు పోతే ఏం తెచ్చిండ్రు మీరు అని అడిగినట్టుగా వారు చెప్పినారు. సో ఇలాంటి మనం మన లోపల మార్పు రావాలి. ఎప్పటి వరకు అయితే మన లోపల మార్పు రాదో, మన నిస్వార్థంగా మనం ఓట్లు వేయలేమో అప్పటి వరకు మనం ఎమ్మెల్సీలను, ఎన్నికైన ఎమ్మెల్సీలను ఏమీ అడగలేని పరిస్థితుల్లో ఉంటాం. వాళ్ళు ఓట్లు కొనుక్కుంటారు, మనం అమ్ముకుంటాం, అంతే. మన సమస్యలు వాళ్ళకి అవసరం ఉండయి, మనం వీళ్ళని నిలదీసి అడగలేము. సో అందువల్ల ఓటర్ మహాశయులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, అందరికీ మీరు ఓట్లు అమ్ముకోకండి. నిస్వార్థంగా పనిచేసేటువంటి ముత్తారం నరసింహస్వామి గారికి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి మరి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను కార్పొరేట్ స్థాయి అభ్యర్థులను, శుష్క వాగ్దానాలు చేసే అభ్యర్థులను వాళ్ళ మాటలు నమ్మొద్దని నేను మరీ మరీ మీ అందరినీ వేడుకుంటూ మీ ఓటు నరసింహస్వామి గారికే వేసి వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, ఎప్పుడైనా వారు మీ సేవలో 24 గంటలు ఉండేట్టు మేము మీకు హామీ ఇస్తూ ఉన్నాం. తప్పనిసరిగా వారు మీ అందరికీ అందుబాటులో ఉంటారు. మీ సమస్యల పట్ల వారికి బాగా అనుభవం ఉంది, ప్రతి సమస్య అవగాహన ఉంది. ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వీరందరి సమస్యల పట్ల వారికి అవగాహన ఉంది. వారు పండిత్ పరిషత్ నుంచి వచ్చినారు, ఎస్టీయూలో పనిచేసినారు, పిఆర్టీయూలో పనిచేసినారు. ఆ విధంగా అన్ని సంఘాలలో చేస్తూ అన్ని క్యాడర్ల వారికి న్యాయం చేసేందుకు గతంలో వారు పనిచేసి ఉన్నారు, రాష్ట్ర స్థాయిలో వారు పనిచేసి ఉన్నారు. కాబట్టి వారికి అన్ని విధాల అన్ని సమస్యల పట్ల అవగాహన ఉంది. కాబట్టి వారినే మీరు ఎమ్మెల్సీగా, ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఈ నియోజకవర్గం నుంచి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని నేను అందరికీ, ఓటర్ మహాశయులందరికీ నేను వేడుకుంటా ఉన్నాను. ఎవరు చెప్పినా ఏది చేసినా అవన్నీ శుష్క వాగ్దానాలు కాబట్టి మీరు నమ్మొద్దని నేను మరోమారు వేడుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను. జై హింద్.